nijamabad నగరంలోని అయ్యప్ప స్కానింగ్ సెంటర్లో వికృత చేష్టలు బయటపడ్డాయి. వైద్య పరీక్షల కోసం వచ్చే మహిళల అశ్లీల వీడియోలు సీక్రెట్ గా రికార్డు చేసి బ్లాక్ మెయిల్ చేసిన ఘటన వెలుగు చూస్తుంది. మహిళల జీవితాలతో చెలగాటం ఆడుతున్నాడు స్కానింగ్ సెంటర్లో పనిచేసే అసిస్టెంట్ ప్రశాంత్. ఓ బాధితురాలి ఫిర్యాదుతో ఈ ఘటన వెలుగులోకి వచ్చింది. బాధితుడిపై కఠిన చర్యలు తీసుకోవాలని మహిళా సంఘాలు, ప్రజా సంఘాల నాయకులు డిమాండ్ చేస్తున్నారు. దీనిపై పూర్తి వివరాలు మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు.
నగరంలో స్కానింగ్ సెంటర్ల దందా ఒక్కొక్కటిగా బయటపడుతుంది. అనారోగ్యంగా ఉన్న మహిళలు తమ హెల్త్ చెకప్ కోసం స్కానింగ్ సెంటర్లకు వస్తే అసభ్యకరమైన చిత్రాలను తీసి అవమానిస్తున్నటువంటి ఘటనలు వెలుగు చూస్తున్నాయి. nijamabad నగరంలోని పోచమ్మ గల్లీలో గల అయ్యప్ప డయాగ్నోస్టిక్ సెంటర్లో ఇదే ఘటన వెలుగు చూసింది. ఇందులో పనిచేసే ప్రశాంత్ అనే అసిస్టెంట్ గత కొన్ని రోజులుగా ఇక్కడికి వచ్చేటువంటి మహిళల స్కానింగ్ కోసం వచ్చేటువంటి మహిళల అసభ్యకరమైనటువంటి వారికి తెలియకుండా అసభ్యకరమైనటువంటి చిత్రాలను చిత్రీకరిస్తూ వారిని బ్లాక్మెయిల్ చేస్తున్నటువంటి ఘటన చోటు చేసుకుంది. ఒక మహిళ అబ్జర్వేషన్లో ఈ నిజం నిగ్గు తేలడంతో అతని వ్యవహారం బయటపడింది. ప్రశాంత్కు సంబంధించినటువంటి ఫ్రెండ్స్ కావచ్చు, ఇతర సెంటర్స్లో కూడా పనిచేస్తున్నారు. అసలు ఈ పూర్తిగా ఇది ఎట్లా జరిగింది ఏంటి అన్న దానిపైన ఆ ఒక్క మహిళ సమాచారం ఇవ్వడంలో అదుపులో కూడా ఉన్నాడు. ఈ చాలా అవాంఛనీయమైనటువంటి ఘటనగా భావిస్తున్నారు. nijamabad నగరంలోని ఇటు మహిళా సంఘాలు కావచ్చు, ప్రజలు పూర్తిగా దీన్ని ఖండిస్తున్నటువంటి పరిస్థితి. గత కొన్ని రోజులుగా ఇదే తంతు జరుగుతుంది. వచ్చినటువంటి మహిళలను వారిని బ్లాక్మెయిల్ చేయడం, వారి నుంచి డబ్బులు కూడా వసూలు చేసినటువంటి ఘటనలు కూడా ఇక్కడ వెలుగు చూశాయి. ప్రస్తుతం నిజామాబాద్కు సంబంధించినటువంటి స్థానికులు ఇక్కడ ఉన్నారు. సార్ చెప్పండి, దీన్ని ఎట్లా అర్థం చేసుకోవచ్చు?
ముఖ్యంగా డాక్టర్ వృత్తి ఏదైనా కానీ, ఏ స్పెషలిస్ట్ అయినా కానీ దేవుడితో సమానం, తండ్రితో సమానం. మరి ఈ స్కానింగ్ సెంటర్లో ఒక అక్కకు, ఒక బిడ్డకు, ఒక తల్లికి స్కానింగ్ చేసేటప్పుడు, ఎక్స్రే తీసేటప్పుడు అసభ్యంగా సభ్య సమాజం తల దించుకునే విధంగా ఫోటోలు తీసి, వీడియోలు తీసి బ్లాక్ మెయిల్ చేయడం అనేది ఇలా తీరని కుటుంబ విచ్ఛిన్నానికి దారితీస్తుందని చెప్పేసి నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఏదేమైనా సిపి గారు స్పందించారు. సిపి గారు వెంటనే ఒక ఐపీఎస్ అధికారిని బాధ్యత ఒప్పజెప్పారు, అభినందిస్తా ఉన్నాం. కానీ ఒక్క అయ్యప్ప స్కానింగ్ సెంటరే కాదు, ఈ నిజామాబాద్లోని అన్ని స్కానింగ్ సెంటర్ల పైన విచారణ జరపాలి, ఎంక్వైరీ చేయాలి. మహిళ ఈ మెడికల్ ప్రోటోకాల్ ప్రకారంగా మహిళలకు పరీక్ష చేసేటప్పుడు మహిళా సిబ్బంది ఉండాలనే విషయాన్ని ఈ అయ్యప్ప స్కానింగ్ సెంటర్కు తెలియదా అని అడుగుతా ఉన్నా నేను. ఒకవేళ తెలిస్తే మరి ఆ మహిళలతోనే ఈ ఫోటోలు తీపిచ్చారని కూడా అడుగుతా ఉన్నా నేను. అయ్యా, మీరంటే మాకు వ్యక్తిగత కోపం కాదు, కానీ పేదవాళ్ళు, అట్లాగే ఒక పరువు మర్యాద ఉన్న వాళ్ళు కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసుకోకుండా కాపాడుకోవడానికి మీ దగ్గరికి వస్తే మీరు అసభ్యంగా ఫోటోలు తీస్తారా? మీరు అసభ్యంగా ఫోటోలు తీసి చాటింగ్లు చేసి లొంగిపోతావా లేదా అని చెప్పేసి బ్లాక్మెయిల్ చేస్తారా? ఇది ఏం పద్ధతి? రెండవది, వీళ్ళు కేసు పెట్టినామంటున్నారు, తప్పు. మే 6వ తేదీన ఒక కుటుంబ సభ్యుడు మా కజిన్కి ఇట్లా అన్యాయం జరిగింది, ఏ అయ్యప్ప స్కానింగ్ సెంటర్ని మూసేయండి, డాక్టర్ పైన చర్య తీసుకోండి అని చెప్పింది తప్ప వీళ్ళు ఏదో మేము పట్టించినామని చెప్తున్నారే, అది తప్పని చెప్తున్నాను. రాతపూర్వక కంప్లైంట్ నా దగ్గర ఉందని కూడా గుర్తు చేస్తా ఉన్నా. ఇక్కడికి వస్తే 10,000 ఇస్తా పోరాబై అని బెదిరించారు ఆ కుటుంబ సభ్యుడిని. అవునా కాదా అని అడుగుతా ఉన్నా నేను. అందుకని మిత్రులారా, ఏదేమైనా అందరి కుటుంబాల్లో అక్కలు ఉంటారు, తల్లులు ఉంటారు, అమ్మలు ఉంటారు, ఆ చెల్లెలు ఉంటారు. మనం ఎవరి మీద నమ్ముకొని స్కానింగ్ సెంటర్ దగ్గరికి వెళ్ళాలి అని అడుగుతా ఉన్నాను. దయచేసి ఈ స్కానింగ్ సెంటర్ పైన చర్య తీసుకోవాలని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. ఇలాంటి నేరం ఎవరు చేసినా శిక్షించాలని చెప్పేసి నీకు డిమాండ్ చేస్తా ఉన్నా.
అమ్మా చెప్పండి, ఇంత మహిళల పట్ల జరిగినటువంటి ఈ అమానుష ఘటనను మీరు ఎట్లా భావిస్తారు? ఏం మీ డిమాండ్ ఏంటి?
మేమేంటంటే ఇలాంటి ఘటనలు చేసిన ఈ స్కానింగ్ సెంటర్లని వెంటనే ప్రభుత్వం చర్య తీసుకొని దీన్ని మూసివేయాలి. అట్లాగే ఇంకా ఎక్కడ కూడా ఇలా జరగకుండా చర్యలు తీసుకోవాలని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఒక కంపౌండర్దే కాదు, మహిళా కంపౌండర్ ఉంచాలి. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే అబ్బాయిల్ని ఉంచి, ఇది ఒక్కనాడు తీసింది కాదు, చాలా రోజుల నుంచి జరుగుతున్న ఈ ఘటనని ఎవరో అబ్బాయి మీద పడేసి డాక్టర్ పక్కకు తప్పుకోవడం అనేది ఇది సరి అయింది కాదు. దీన్ని ఖచ్చితంగా మేము ప్రగతిశీల మహిళా సంఘంగా ఖండిస్తున్నాం. ఇక ముందు కూడా ఉద్యమాలు చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ఇట్లా ఆడవాళ్ళు ఎన్నో బాధలతోటి వాళ్ళు హాస్పిటల్ వచ్చి స్కానింగ్లు చేసుకుంటే వాళ్ళని అవయవాలని చూపించడానికి, వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడానికి ఇది ఎంత అన్యాయం అంటే ఇదేంటంటే మామూలుగా జరుగుతలేదని నేను భావిస్తున్నాను. వీళ్ళు డాక్టర్ల చేతి కూడా ఉంది అనేదే నేను భావిస్తున్నాను.
ఓకే, ఇది మహిళా సంఘాలు కూడా పూర్తిగా ఖండిస్తున్నటువంటి పరిస్థితి. ఎవరైతే దాంట్లో పనిచేసే అసిస్టెంట్ ప్రశాంతే కాదు, అందులో ఆ ఓనర్ కావచ్చు, అందులో ఉండేటువంటి రేడియాలజిస్ట్ డాక్టర్ కావచ్చు, వీరిపైన కూడా ఖచ్చితమైనటువంటి చర్యలు తీసుకోవాలని మహిళా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఎందుకంటే నిజామాబాద్లో చాలా మటుకు పదుల సంఖ్యలో ఈ డయాగ్నోస్టిక్ సెంటర్స్ ఉన్నాయి. ఇందులో జరిగేటటువంటి బాగోతాలపైన పూర్తిగా నిగ్గు తేల్చాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి నిజామాబాద్ వాసులు కోరుతున్నారు. ఎందుకంటే ప్రశాంత్కి సంబంధించినటువంటి అతని సర్కిల్లో కూడా చాలామంది ఈ డయాగ్నోస్టిక్ సెంటర్స్లో పనిచేస్తున్నారు. ఎక్కడెక్కడ ప్రశాంత్ మనుషులు ఉన్నారు, ఏ ఏ డయాగ్నోస్టిక్ సెంటర్లో వాళ్ళు పనిచేస్తున్నారు అనే దానిపైన కూడా ఆ విచారణ జరిపించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఎందుకంటే మహిళలకు తెలియకుండా దొంగచాటుగా వాళ్ళ అశ్లీల చిత్రాలను తీసి వాళ్ళని తర్వాత బ్లాక్మెయిల్ చేయడం, వాళ్ళ దగ్గర డబ్బులు గుంజడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఒక అనారోగ్యంగా ఉండి వాళ్ళు ఏదో ప్రాబ్లమ్స్ ఎదుర్కొని వస్తుంటే వాళ్ళని ఈ సిటీ స్కాన్లలోకి పంపిస్తుంటే సిటీ స్కాన్లలో దోపిడీ ఒకెత్తైతే ఈ విధంగా మహిళల పట్ల ఇట్లా అసభ్యంగా దొంగచాటుగా ఈ వీడియోలు చిత్రీకరించడం, వారిని బ్లాక్మెయిల్ చేయడం అనేది చాలా అమానుష ఘటనగా భావిస్తున్నారు. ఇటు మహిళా సంఘాలు ఖండిస్తున్నాయి, తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. ఇటు ప్రజా సంఘాలు కూడా ఈ స్కానింగ్ సెంటర్ల పైన ఒక చర్య తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నారు. ఇప్పటికే ఆ ప్రశాంత్ పైన సిపి కేసు కూడా నమోదు చేశారు. పోలీసులు కూడా అతన్ని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నటువంటి పరిస్థితి. మొత్తానికైతే అయ్యప్ప డయాగ్నోస్టిక్ సెంటర్లో జరిగినటువంటి ఘటన నిజామాబాద్ నగర ప్రజలకు మాత్రం ఒక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిగా భావిస్తున్నారు. పూర్తిగా దీన్ని ఖండిస్తున్నారు. కెమెరా పర్సన్ రవినాయక్తో శ్రీకాంత్, inews, Nizamabad.